హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరంగా ఉండే అటుకులతో murukulu, crispy అండ్ క్రంచీ అటుకుల murukulu. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలే కాదండి, పెద్దలు కూడా భలే ఇష్టంగా తింటారు ఈ అటుకుల మురుకుల్ని.
ఈ అటుకుల murukulu తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు ఒక కప్పు వరకు అటుకుల్ని వేసుకోండి. అటుకుల్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడ బరక అనేది ఉండకూడదండి. మీరు తీసుకునే అటుకులు అనేవి కాస్త మందంగా ఉండాలి. ఇలా జల్లీళ్ళు వేసుకొని జల్లించుకోండి. జల్లించుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో అందులోకి ముప్పావు కప్పు దాకా పుట్నాల పప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పుట్నాల పొడిని కూడా ఈ జల్లీల్లో వేసుకొని జల్లించి తీసుకోండి. మీరు ఈ పుట్నాల పొడిని కూడా జల్లించుకున్నాక ఏ కప్పుతైతే బియ్యపిండిని అటుకుల్ని తీసుకున్నారో అదే కప్పుతో బియ్యపిండిని ఒకటిన్నర కప్పు వరకు వేసుకోండి. ఒకటిన్నర కప్పు వరకు ఈ పిండిని వేసుకొని దీన్ని కూడా జల్లించి తీసుకోండి. నేను ఇక్కడ పొడి బియ్య పిండిని తీసుకున్నానండి. మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇలా వీటి అన్నిటినీ జల్లించుకున్న తర్వాత మీరు ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పుల దాకా నీళ్ళని వేడి చేసుకోండి. నీళ్లు మరుగుతూ ఉంటాయి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ దాకా కారం, మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు వామును వేసుకోండి. ఒక స్పూన్ వరకు జీలకర్ర, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. రెండు టీ స్పూన్ల వరకు నువ్వులను వేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు బటర్ని తీసుకోవచ్చు, వెన్నపూసను తీసుకోవచ్చు, వేడి వేడి నూనెను వేసి కూడా కలుపుకోవచ్చు. ఈ నెయ్యి అంతా ఈ పిండిలో కలిసే విధంగా రఫ్ చేస్తా కలపండి. ఇందులోకి మనకు నీళ్ళు అనేవి బాగా మరిగిపోయి ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఆ నీళ్లను తీసుకొచ్చి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటా, వేడి నీళ్ళు పోస్తున్నాం కదండి, ఫస్ట్ కొద్దిగా గరిటెతో కలుపుకోండి. ఒకేసారి అన్ని నీళ్లు వేయకుండా కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటా ఈ పిండిలో కలుపుకోండి. వేడి నీళ్లు కాబట్టి మన చెయ్యి అనేది కాలుద్ది. మీకు చూస్తే ఇలా కొద్దిగా పొడి పొడిగా అనిపిస్తుంది కదండి, కానీ మనం చేత్తో కలిపినప్పుడు మొత్తం కలిసిపోద్ది. ఇప్పుడు కొద్దిగా చల్లారాక చేత్తో కలిపేసుకోండి. ఇలా చేత్తో అంతా కలిసేటట్టుగా కలుపుకోండి.
నా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త కొత్తగా చూసేవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను పిండి కలిపిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇంతకన్నా గట్టిగా కలుపుకోవద్దు, ఇంతకన్నా సాఫ్ట్గా కూడా కలపవద్దు. వీడియో క్లిప్లో చూపించే విధంగా కలుపుకోండి. మనం తీసుకున్న నీళ్ళు అనేవి కరెక్ట్గా సరిపోయాయండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా మిగిలాయి నాకు. పిండి ఈ విధంగా కలిపేశాక దీని మీద మూతను పెట్టేయండి. ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్, నూనె కాగుతూ ఉంటుంది. ఈలోపు మనం ఈలోపు murukulu చేసుకుని ఈ గొట్టాన్ని తీసుకొని ఇలా స్టార్గా ఉన్న ఈ ప్లేటుని తీసుకొని లోపల ఆయిల్ని అప్లై చేయండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకోండి. ఫస్ట్ ఇలా రౌండ్గా చేసుకొని మురుకుల గొట్టంలో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని పెట్టేసి ఈ మూతను పెట్టేసుకొని ఇప్పుడు మనం పిండిని పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ విధంగా మురుకుల్ని రౌండ్గా తిప్పుకుంటా వేసుకోండి. అన్ని మురుకుల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ అటుకుల మురుకుల్ని. మీరు కావాలంటే దీని మీద కూడా వేసుకోవచ్చు, కాస్త చిన్న సైజు కావాలనుకుంటే. చూడండి, ఆయిల్ అనేది హీట్ అయిపోయింది కదండి. మనం తయారు చేసుకునే మురుకుల్ని వేసేసుకుందాం. ఈ వీడియో చేసేటప్పుడు తెలిసిన వాళ్ళు వచ్చారు ఫ్రెండ్స్, కొన్ని వాళ్ళకి ఫ్రై చేసి అయితే ఇచ్చాను. అన్ని మురుకుల్ని ఇదే విధంగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. మీడియం మంట మీద పెట్టి ఫ్రై చేసుకోండి. మనకి ఈ murukulu అనేవి కలర్ అనేవి మారవండి, మామూలు మురుకుల్లాగా. ఇవి ఎలా వేగాయో మనకు తెలియాలంటే ఈ పైన ఉన్న ఈ ఆయిల్ మీద ఉన్న ఈ నురుగంతా తగ్గిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. వీడియోస్ చేసేటప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళతో మాట్లాడకుండా మన పని కూడా ఆగిపోద్ది ఫ్రెండ్స్. నాకు ఇవాళ అలాగే జరిగింది. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఈ ఆయిల్ మీద ఉన్న ఈ నురుగంతా మనకి తగ్గిపోయింది కదా. మన ఈ అటుకుల murukulu అనేవి చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వేగిపోయాయి. ఇప్పుడు మనం ఆయిల్లో నుంచి తీసేసుకుందాం. మిగతా మురుకుల్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. కరకరలాడే అటుకుల murukulu రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank for watching.